దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లేవి కాండము 26వ అధ్యాయము 5వ 6వ వచనము 7వ వచనము రెండు చదువుకుందాం. చదువుకొని దేవుని వాగ్దానం పొందుకుందాం. ఆ దేశములో నేను మీకు క్షామము క్షేమము కలగజేసెదను. మీరు పండుకొనున్నప్పుడు ఎవడునూ మిమ్మును భయపెట్టడు. ఆ దేశములో దుష్టమృగములు లేకుండా చేసెదను. మీ దేశములోనికి ఖడ్గము రాదు. మీరు మీ శత్రువులను తరుమెదరు, వారు మీ ఎదుట ఖడ్గము చేత పడుదురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏం చెప్తున్నాడు? ఆ దేశములో నేను మీకు క్షేమము కలగజేసేదను అంటున్నాడు. అంటే దేవుడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుంచి పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపిస్తుండగా మోషే ద్వారా ఈ మాటలు రాస్తూ తన ప్రజలైన ఇశ్రాయేలుకు వాగ్దానం చేస్తున్నాడు. ఏమంటుండంటే ఆయన మాట్లాడుతున్న మాట, ఆ దేశంలో నేను మీకు క్షేమము కలగజేసేదని అంటున్నాడు. అంటే మీకు ఇక కరువు ఉండదు, పేదరికం ఉండదు. ఆ దేశములో నేనే మీకు క్షేమము కలగజేసేదని వాగ్దానం చేస్తున్నాడు. మరి నీవు యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న నీవు మరి నిత్యము ప్రార్థన చేస్తూ, నిత్యము వాక్యము చదువుతూ, ధ్యానిస్తూ, ఆయన సన్నిధానంలో ఆయనతో సహవాసము చేస్తున్నప్పుడు దేవుడు నీతో కూడా వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు ఎక్కడున్నా, నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నా దేవునితో మాట్లాడుతుందంటే నేను మీకు క్షేమము కలగజేసేదను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి మీరు ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంటే క్షేమము కలగజేస్తాడు. అంటే ఇక కరువు రాదు. కరువు రాకుండా దేవుడు ధాన్యానికి ఆజ్ఞాపించి అభివృద్ధి పరుస్తాడని యెహెజ్కేలు గ్రంథంలో 36వ అధ్యాయము 29వ వచనంలో మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, దేవుడు కరువు రాకుండా అభివృద్ధినిచ్చే దేవుడు, ఆశీర్వించే దేవుడు. కాబట్టి ఆయన వాగ్దానం ఎత్తిపట్టి మనం ప్రార్థన చేయాలి. మొదటిది. రెండవది, మీరు పండుకున్నప్పుడు ఎవడు మిమ్మను భయపెట్టడు. అంటే నిద్రపోతున్నప్పుడు కొన్నిసార్లు ఇంట్లో ఒంటరిగా ఉండొచ్చు, ఒక్కరమే ఉండొచ్చు, ఇంటి వాళ్ళందరూ ఎక్కడైనా వెళ్ళిపోవచ్చు.
ఫంక్షన్స్ కానీ లేకపోతే వేరే చోట వెళ్ళిపోవచ్చు. కానీ ఒంటరిగా ఉంటున్నప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే మీరు అని మాట్లాడుతున్నాడు. అంటే కొందరికి భయం అవుతూ ఉంటుంది. కొందరు ఇంట్లో ఉన్నా కూడా, ఇంట్లో అందరున్నా కూడా కొందరేమో భయపడతారు. కొందరు ఏం చేస్తారు? భయపడతారు. ఇంట్లో ఉన్నా కూడా ఒంటరిగా ఒకరు నిద్రపోవాలంటే భయం వేస్తూ ఉంటారు, భయపడతా అంటారు. కాబట్టి దేవుడు మాట్లాడుతున్నాడు, మీరు పండుకున్నప్పుడు ఎవడు మిమ్మను భయపెట్టడు అని వాగ్దానం చేస్తున్నాడు. భయపెట్టడు. రెండోది. మూడోది, ఆ దేశంలో దుష్టమృగం లేకుండా చేసేదను అంటున్నాడు. ఏమంటున్నాడు? దుష్ట మృగములు ఆ దేశంలో రాకుండా చేస్తాను. ఎందుకంటే ఆయన ఇస్తున్న వాగ్దానం, ఆ వాగ్దానాన్ని దేవుడు నెరవేరుస్తాడు. దుష్ట మృగము లేకుండా చేసేదను. నాలుగోది, మీ దేశంలోనికి ఖడ్గము రాదు అని మాట్లాడుతున్నాడు. అంటే ఖడ్గము రాదు అని దేవుడు చెప్తున్నాడు. తర్వాత ఐదోది, మీరు మీ శత్రువులను తరిమెదరు అంటున్నాడు. మీరు మీ శత్రువులను తరుముతారు అంటే, ఎందుకంటే దేవుని యొక్క కృప, దేవుని యొక్క కాపుదల ఉంది. మీరు మీ శత్రువులను తరుముతారు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఈ వాగ్దానం చేసిన దేవుడు ఈ 5 విషయాలు నీతో నాతో మాట్లాడాడు. మరి 5 విషయాలు మాట్లాడిన దేవుడికి మనం ఏ రీతిగా ఉండాలి అని వ్యక్తిగతంగా ఎక్కువగా మనం ప్రార్థన జీవితము కలిగి ఉండాలి. వాక్యం చదవడం, ప్రార్థన చేయడం, ఇవన్నీ అలవాటు చేసుకుంటున్నప్పుడు ఇది వాగ్దానాలన్నీ నువ్వే పొందుకుంటావు. మరి ఆయన ఇచ్చే వాగ్దానం ఎంత అద్భుతం చూడు. నేనే మీకు క్షేమము అభివృద్ధి కలగజేస్తానంటున్నాడు. దేవుడే నీకు క్షేమాన్ని అభివృద్ధిని కలగజేసే దేవుడు, నిన్ను విస్తరింపజేసే దేవుడు. కాబట్టి అంత గొప్ప దేవుని కలిగిన నీవు మరి అనేకమైన సమస్యలు, బాధలు, కష్టాలతో సతమతమవుతున్నావా? లేకుంటే నీకొస్తున్న శ్రమలను చూసి భయపడుతూ దిగులు పడుతున్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నేను నిన్ను విడిపించి నీకు క్షేమము కలగజేసేదను, నీవు భయపడవు, నిన్ను ఎవరు తరమరు, నీ మీదకి ఖడ్గము రాదు, దుష్టమృగం లేకుండా చేసేదను అని దేవుడు ఎంత చక్కని మాటలతో మాట్లాడుతున్నాడో మనం ఈ 6, 7 వచనాలు చదివితే అర్థమవుతూ ఉంది. ఆనాడున్న దేవుడు ఈనాడు కూడా ఉన్నాడు. ఆయననే యేసు క్రీస్తు ప్రభువారు. మరి ఆ యేసు క్రీస్తు ప్రభువారు మరి నీతో మాట్లాడుతున్నప్పుడు నీవు అధైర్యపడద్దు, దిగులు పడద్దు, జడియకూడదు. ఆయన సన్నిధానంలో కూర్చొని, ప్రశాంతంగా కూర్చొని, విశ్వాసముతో నమ్మకముతో నీవెప్పుడైతే ప్రార్థన జీవితం కలిగి ఉంటావో నీ శ్రమలన్నిటినీ తొలగిస్తాడు, నీ బాధల నుంచి విడిపిస్తాడు, నిన్ను ఆశీర్విస్తాడు.
ప్రార్థన. కన్న తండ్రి, మీకు కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నేను మీకు క్షేమము కలగజేసేదను అని వాగ్దానము చేస్తున్న దేవుడవు నీకు వందనాలు. వాగ్దానం చేసిన దేవుడవు నీకు స్తోత్రాలు. ఈ వాగ్దానము మా జీవితంలో మీరు నెరవేర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోవాల్సిందిగా మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం, స్తుతిస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. ఇక్కడ విన్నవారు ఈ వాక్యం విన్నారు నాయన, ఈ వాక్యం వారు గ్రహించి వారి హృదయంలో మీరు భద్రపరచమని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వీరికి ఏ సమస్యలు ఉన్నాయో, బాధలు ఉన్నాయో, కష్టాలున్నాయో తండ్రి నాకు తెలియదు, నీవు ఎరిగిన దేవుడు, నీకు స్తోత్రాలు. ప్రభా, వారి కష్టాలన్నిటి నుండి మీరు విడిపించమని అడుగుచున్నాం. వారి జీవితంలో మీరు క్షేమాన్ని కలగజేయమని అడుగుచున్నాం. భయాన్ని తొలగించమని అడుగుచున్నాం. చింతించకుండా సహాయం చేయండి, ధైర్యపరచమని అడుగుచున్నాం. అయ్యా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి, మీకు వందనాలు. ఇంకెంతమంది అయితే వినబోతున్నారో వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి ప్రభు అనేకమైన శ్రమలు, బాధలు, కష్టాలు, ఇబ్బందుల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారు ఉంటున్నారు ప్రభా, నీకు వందనాలు తండ్రి. వారు కూడా విడుదల కలిగించండి, వారిని కూడా మీరు ఆశీర్వదించండి. ఎంతోమంది ప్రభా ఇబ్బంది పడుతున్నారు, వారిని కూడా ఆశీర్వదించమని ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.